ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో శుక్రుడు ఉన్నాడు, 20 సంవత్సరాల శుక్రమహాదశ కలిసి వస్తుందా లేదా అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ధనుసు రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు శుక్రమహాదశ 20 సంవత్సరాలు కూడా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇది మనం ఏం బేస్ చేసుకుని చెప్తున్నామంటే లగ్నంతో సంబంధం లేదు, అలాగే శుక్రుడు ఉన్న స్థానంతో కూడా సంబంధం లేదు. 5లో ఉన్నాడా, 7లో ఉన్నాడా, 8లో ఉన్నాడా, దీంతో కూడా సంబంధం లేదు. కేవలం ఈ ధనుసు రాశిలో శుక్రుడు ఉండి శుక్రమహాదశ 20 సంవత్సరాలు ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే అత్యంత లాంగ్ పీరియడ్ అనేది శుక్రమహాదశ అనమాట, 20 సంవత్సరాలు ఉంటుంది. ఇందులో మిగతా గ్రహాలన్నీ కూడా 9 గ్రహాలు అంతర్దశ కింద వస్తాయి. అయితే శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం అనమాట. ఒక వ్యక్తి జీవితంలో తను ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా లేకపోతే ఎక్కువ స్థాయిలో ఉన్నా ఎప్పుడు ఖాళీ ఉండదు. నేను అసలు నాకు ప్రేమ దోమ ఇలాంటివి ఏం తెలీదు, ఎంతసేపు కష్టపడడం, డబ్బులు తెచ్చుకోవడం, పడుకోవడం ఇలా చెప్పేవాళ్ళు కూడా ఈ శుక్రమహాదశలో కొంతవరకు రకరకాల టేస్టులు, రకరకాల మనుషులతో కలవడం, రకరకాల టూర్లు వేయడం, ఆర్నమెంట్స్, ఎప్పుడు పౌడర్ మోకానికి రాసుకున్నవాడు కూడా శుక్రమహాదశలో సెంటు కొట్టుకోవడం ఇలాంటివి చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇల్లీగల్ అఫైర్స్, మందు తాగడం, స్మోకింగు, ఇంకంతా కూడా లగ్జరీ అనమాట. బార్లు, పబ్బులు ఇవన్నీ కూడా శుక్రమహాదశలు అన్నీ చూసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాంటి శుక్రుడు ధనుసు రాశిలో ఉన్నప్పుడు, గురువింట్లో ఉన్నప్పుడు ఆర్థికంగా మంచి ప్రయోజనాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి తప్పకుండా మారే అవకాశం ఉంటుంది. ఉన్న స్థాయికి శుక్రమహాదశ వచ్చిన స్థాయికి మంచి మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే పేరు ప్రతిష్టలు రాజకీయ రంగంలో ఉన్నా, సేవా రంగంలో ఉన్నా, ఎక్కడున్నా సరే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ శాతం ఈ శుక్రమహాదశ వచ్చినప్పుడు ఈ మనకి లగ్జరీ అంటే క్లాత్స్, బట్టలు, బంగారం, కాస్మెటిక్స్ ప్రొడక్ట్స్, ఫ్యాన్సీ షాపులు, కొత్తగా ఇప్పుడు డెకరేషన్ కోసం ఒక షాప్ వచ్చేస్తుంది, బర్త్డే డెకరేషన్కి సపరేట్ షాప్ ఉంటుంది. అంటే అవి ఏంటంటే నీడీ కాదనమాట. ప్రతి మనిషికి అక్కర్లేదు, డబ్బు ఉన్నవాడే అట్లా తగలేసుకుంటాడు. అలాంటి వాటిగా తప్పేమన్నాను నేను అలా అనమాట. అలాంటివి గిఫ్ట్లు, ఆర్టికల్స్, లేకపోతే బ్యూటీ పార్లర్స్. ఈ రోజుల్లో ఒక 1000 క్లినిక్లు, పొట్ట తగ్గిస్తాం, జుట్టు పెంచుతాం, తెల్లగా మారుస్తాం, ఇలా అనమాట, ఈ హైట్ పెంచుతాం, ఇలాంటి క్లినిక్లు అనమాట. అవి ఎలా ఉన్నా పర్లేదు కానీ అందంగా కనపడాలని ఆశ. అలాగే కొంతమందికి ఫారిన్ వెళ్ళాలి, అక్కడ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, టూర్లు వేయాలి, ఇవన్నీ కూడా ఇదంతా ఒక వయసు. ఒకవేళ అదృష్టం ఉండి శుక్రమహాదశ 50 తర్వాత వస్తే తీర్థయాత్రలకు వెళ్ళాలని ఉంటుంది. ఆడవాళ్ళు ఎక్కువగా ఉంటుంది, మగవాళ్ళకు కొంచెం వ్యసనాలు అయి ఉన్నప్పటికీ కూడా ఆడవాళ్ళకు మాత్రం తీర్థయాత్రలకు వెళ్ళడం, అంటే దేవుణ్ణి బాగా అలంకరించుకోవడం, అంటే వాళ్ళకి అందం అనేది భగవంతుడిలో చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అందరినీ తప్పు పట్టను, కానీ యుక్త వయసులో వస్తే మాత్రం కొంచెం ఈ రకమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ శుక్రమహాదశ అంతా కలిసి వస్తుందా అంటే శుక్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు కొంతవరకు చాలా వరకు బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తాడు. ఆ అంతర్దశ గ్రహం యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా రవితో కలిసి రవి యొక్క అంతర్దశలో, కుజుడు యొక్క అంతర్దశలో, శని యొక్క అంతర్దశలో, రాహు యొక్క అంతర్దశలో, కేతు యొక్క అంతర్దశలో, మెయిన్గా రాహు యొక్క అంతర్దశలో మాత్రం విపరీతమైన ఇబ్బందులు ఇస్తాడు ఎవరికైనా సరే. మిగతా గ్రహాల దశ అంతర్దశలో మాత్రం కొంతవరకు ఆ గ్రహాల బలాన్ని బట్టి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా శుక్రుల్లో శుక్రుడు, శుక్రుల్లో గురువు, శుక్రుల్లో చంద్రుడు, ఈ శుక్రుల్లో బుధుడు, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ పాపగ్రహాల దశల్లో మాత్రం ఖచ్చితంగా రెమెడీలు చేసుకుంటేనే బాగుండే అవకాశం ఉంటుంది. రెమెడీలు చేసుకోకపోతే మీరు అనుకున్నంత గెయిన్ చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే శుక్రమహాదశ అనగానే ఏంటంటే మనం ఒక ఏదో సెటిల్మెంట్ కాదు, ఒక మంచి లెవెల్ సెటిల్మెంట్ అనమాట. ఏంటంటే కదా, కుచేలుణ్ణి కుబేరుణ్ణి చేయడం అనమాట. పేదవాడు ఒక అద్భుతమైన స్థానానికి వెళ్ళడం, లాటరీలు తగ్గడం, షేర్ మార్కెట్లో విపరీతంగా పోగొట్టుకోవడం, గెలవడం, బెట్టింగ్లో బాగా సంపాదించి బాగుపడిపోయారని చెప్తూ ఉంటారు. అది కూడా శుక్రుడే కారకుడు. ఒకవేళ బెట్టింగ్లో 40 లక్షలు, 50 లక్షలు, 10 కోట్లు, 20 కోట్లు పోగొట్టుకునే వాళ్ళు కూడా ఈ శుక్రమహాదశలే అనమాట. ఎందుకంటే ఈ శుక్రమహాదశలో తొందరగా ఎదగాలి, బాగా ఎంజాయ్ చేయాలి, అసలు ఈ లోకంలో ఏ అయితే సంతోషాలు ఉన్నాయో అవన్నీ అనుభవించాలని కోరికలు మనసులో ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒకవేళ ఆ కంట్రోల్ అనేది శని ఉన్న స్థానం బట్టి కంట్రోల్ ఉంటుంది అనమాట. శని కూడా నీచిపడితే వాళ్ళు కొంతవరకు ఎక్కువగా శుక్రమహాదశలో లైఫ్ను పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఈ పర్సనల్ లైఫ్ మీద కంట్రోల్ ఉంటే మాత్రం ప్రొఫెషనల్ లైఫ్ మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఏ వ్యాపారాలు చేసినా శుక్రుడు చాలా వరకు మన జీవితంలో వాడే అన్ని వస్తువులకి కారకుడు కాబట్టి అలాంటి వ్యాపారాలు ఎన్ని చేసినా, లేకపోతే మూవీస్లో యాక్ట్ చేసినా, హీరో, హీరోయిన్, సైడ్ యాక్టర్స్, సీరియల్స్లో యాక్ట్ చేసిన, డ్యాన్సు, మిమిక్రీ, సింగింగు, ఇలాంటి వాటిలో కూడా శుక్రుడే అనమాట అధిపతి. కాబట్టి ఇలాంటి వాటిలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు అనేవి ఈ శుక్రమహాదశలో తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు శుక్రుడు కనుక 3 నక్షత్రాలు ఉంటాయి కదా DANUSSU రాశిలో, మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం. ఇందులో మూలా నక్షత్రంలో శుక్రుడున్న, ఉత్తరాషాఢ నక్షత్రంలో శుక్రుడు ఉన్న కొంతవరకు ఆ శుక్రమహాదశలో హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకోవడం, ఏం చేస్తానో పర్సనల్ లైఫ్ని బాగా డిస్టర్బ్ చేసుకునే అవకాశం ఉంటుంది. డబ్బు రావడంతో ఉన్న వాళ్ళ విలువ తెలీదు, తల్లిదండ్రులను లెక్క చేయకపోవడం, అత్తమామలను లెక్క చేయకపోవడం, భార్య అయితే భర్త, భర్త అయితే భార్యను లెక్క చేయకపోవడం, తనకు నచ్చినట్టుగా బతకాలనుకోవడం, వాళ్ళకు వచ్చే సంపాదన చూసి కొంతవరకు ఏదో అనుకోవడం, చివరి లైఫ్లో ఇబ్బంది పడడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక పూర్వాషాఢ శుక్రుడు శుక్రుడు నక్షత్రంలో ఉంటే కొంతవరకు బాగుంటుంది. ధర్మబద్ధమైన కామం, అందంగా రెడీ అవుతారు, కానీ తప్పులు చేసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అన్ని రకాలుగా కూడా సంతోషాలని ఒక పద్ధతిలోనే అనుభవించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు ఒకవేళ రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ కలిస్తే మాత్రం కొంతవరకు ఆ దశ అనేది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాహుతో కేతుతో శనితో కలిసిన వాళ్ళు శుక్రమహాదశ వస్తే మాత్రం శుక్రుడికి సంబంధించి ఆ 20 ఏళ్ళు కూడా శుక్రుడికి ఎంత కమలాత్మికా దేవి, లక్ష్మీదేవి రెండు ఒకరు ఇద్దరు ఒకరే అనమాట. కాబట్టి కమలాత్మికా దేవి రూపంలో లక్ష్మీదేవిని పూజించుకోవడం, యంత్రాన్ని పూజించుకోవడం, ఆ మంత్రాన్ని బాగా చదువుకోవడం వలన శుక్రమహాదశ చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.